హాయ్ హలో నమస్తే, welcome to our channel Aadhya funny stories. ఈ వీడియోలో అనంతపురంలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో navaratri ఉత్సవాలకు అమ్మవారిని ఏ విధంగా అలంకరిస్తారో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే పిల్లలు అమ్మవారికి జ్యోతులు మోస్తున్నారనమాట. దసరాలో ఇలా జ్యోతులు మోస్తారు. కన్నెపిల్లలు, చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉంటారు కదా వాళ్ళు. మేము గుడికి వెళ్తున్నాము. గుడికి వెళ్తుంటే మాకు జ్యోతులు ఎదురొచ్చాయి. ఇది అమ్మవారి పల్లకి సేవ. పల్లకిని ఇలా ఊరేగిస్తారు. పల్లకి ఎదురొచ్చింది. తర్వాత ఒక ఇంటి ముందు ఆపారు. మేము చూసి అమ్మవారిని ముక్కోవడానికి వెళ్ళాము. ఇంకా ఇక్కడ చూడండి, అమ్మవారి ఉత్సవ విగ్రహము పల్లకీలో ఏర్పాటు చేసి జ్యోతులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క బజార్లోకి వెళ్తాయి. జ్యోతుల వెంట పల్లకీని కూడా ఊరేగిస్తారు. మా ఇంటి దగ్గరే ఉంటుంది రేణుకా ఎల్లమ్మ గుడి, ఒక సందు పక్కకి. ఇంకా మేము అమ్మవారి పల్లకీని దర్శించుకొని గుడిలోకి వెళ్తున్నాము. చూడండి, ఇలా లైటింగ్స్తో బోర్డ్స్ ఏర్పాటు చేశారు గుడికి. అలంకారం కూడా అమ్మవారికి చాలా బాగా చేస్తారు. ఇంతకుముందు ఒక వీడియో చెప్పాను, అనంతపూర్కి వెళ్ళినప్పుడు రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళామని. ఆద్య బర్త్డే అప్పుడు అమ్మవారిని చూపించాను. అమ్మవారికి అయితే చాలా బాగా చేస్తారు. ఇది ఫేమస్ హోటల్ అనమాట. మార్నింగ్ టిఫిన్, ఈవినింగ్ బజ్జీలు, స్నాక్స్ ఉంటాయి. చాలా ఫేమస్ రేణుకా ఎల్లమ్మ గుడి దగ్గర. ఇంకా విద్యుత్ దీపాలతో ఇలా అలంకరించారు. ట్రాఫిక్ ఏం రాకుండా కట్టెలన్నీ కట్టేసి ఓన్లీ నడక నడిచే వాళ్ళు మాత్రం పోయేలాగా ఏర్పాటు చేసింటారు. అమ్మవారికి వచ్చే భక్తులకు ఏమీ ఇబ్బంది కలగకుండా. ఇంకా మే నేను ఆద్య గుడిలో దగ్గరికి వచ్చేసాము, వెళ్తున్నాము గుడి దగ్గరికి. ఇంకా మేము గుడి దగ్గరికి బయటికి వచ్చేసాము. గుడి పక్కనే డైమండ్ జ్యువెలర్స్ షాప్ ఉంటుంది, గోల్డ్ షాపు, సిల్వర్ షాప్ అలా ఉంటాయి. ఇది గుడి బయట ఫుల్గా రష్గా ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. గుడికి వెళ్ళడానికి రెండు దారులు ఉంటాయి. అమ్మవారికి కుడివైపు ఒక దారి, ఎడమవైపు ఒక దారి. కుడివైపు లోపల వెళ్ళడానికి, ఎడమవైపు బయటికి రావడానికి అలా పెట్టుంటారనమాట. చూడండి బోర్డు, సరస్వతీదేవి అలంకారము. ఏడవ రోజు ఈరోజు, అందుకే సరస్వతీదేవి అలంకారం చేస్తున్నారు. ప్రసాదం చూశారు కదా, ఎంత పెద్ద డేక్షాలలో రెడీ చేసి పెట్టారో.
జనం వస్తూనే ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు దూరం నుంచి కూడా వస్తారనమాట. ఈ గుడి చాలా ఫేమస్. అమ్మవారైతే ఎన్నో అద్భుతాలు చేసిన అమ్మవారు, చాలా మహిమాన్వితమైన అమ్మవారి అమ్మవారు. చూడండి అమ్మవారు ఎంత చూడముచ్చటగా ఉన్నారో, ఎంత బాగా అలంకారం చేశారో. చూశారు కదా సరస్వతీదేవి అలంకారంలో రేణుకా ఎల్లమ్మ వారు ఎంత బాగా ఉన్నారో. ఈ గుడికి మంగళవారము శుక్రవారం కూడా భక్తులు విపరీతంగా వస్తారు. శుక్రవారం అయితే ఇంకా ఎక్కువ వస్తారు. ఉదయము సాయంకాలము అసలు రద్దీ చాలా ఉంటుంది. దర్శనం ఇంత చిన్న గుడి అయినా కూడా దర్శనం కావడానికి ఒక గంట సమయం పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారి పాదాలు ఉన్నాయి అమ్మవారి ఎంట్రన్స్ దగ్గర. ఈ అమ్మవారి పాదాల దగ్గర శుక్రవారం రోజు భక్తులు నిమ్మకాయ దీపాలు వెలిగిస్తారు. చాలా మంది వస్తారనమాట నిమ్మకాయ దీపాలు వెలిగించడానికి. భక్తులు ఎక్కువగా ఉండటంతో కెమెరా యాంగిల్ రౌండ్ తిరిగేసింది, don't mind. తర్వాత బయట మా అత్త కనిపించింది. ఇంకా మా అత్త మేము అందరము కలుసుకొని pathavuru అమ్మవారిశాల దగ్గరికి వెళ్తున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.